అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. మన ఛానల్ ద్వారా వివిధ రకాల కోర్సులకు సంబంధించినటువంటి సమగ్ర సమాచారాన్ని అందరికీ అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయలేనటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్ చేసుకుంటే ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అందుకునే దానికోసం అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ వీడియోని లైక్ చేయండి. ఈ సమాచారం అవసరమైనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళ కోసం విస్తృతంగా షేర్ కూడా చేయండి. ఇప్పటికే మనం ఎంబీబీఎస్, అదేవిధంగా ఇంజనీరింగ్, అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులు సంబంధించినటువంటి అనేక కోర్సులు ఉచితంగా అందుబాటులో ఉన్నటువంటి వివరాల్ని మన ఛానల్ ద్వారా అందించాం. దాంతోపాటుగా అత్యున్నతమైనటువంటి కోర్సులు సంబంధించి ఎక్కడ అతి నామమాత్ర ఫీజులతో కోర్సులు పూర్తి చేయొచ్చు అనేటువంటి వివరాలు కూడా వెల్లడించున్నాం. చాలామంది ఆ వీడియోలన్నీ చూశారు. దాని కింద హై స్కూల్ స్థాయిలో, ఇంటర్మీడియట్ స్థాయిలో ఉచితంగా విద్యాబోధనకి అవకాశం ఉన్నటువంటి మార్గాలు కూడా చెప్పండి అంటూ చాలామంది కామెంట్స్ రాస్తున్నారు. వాళ్ళందరికీ ఒక అవకాశం. అలాంటి వాళ్ళు ఎవరైనా మంచి విద్యా సంస్థలో ఉచితంగా విద్యాభ్యాసం చేయాలని కోరుకుంటే వాళ్ళ కోసం ఒక మంచి అవకాశం మనం ఇప్పుడు తెలియజేయబోతున్నాం. దీన్ని ఖచ్చితంగా చూడండి. శ్రీ సత్యసాయి లోకసేవ gurukulam, దీనికి సంబంధించినటువంటి అనేక సంస్థలు కర్ణాటకలో ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకి, దాంతోపాటుగా మహబూబ్ నగర్ లాంటి తెలంగాణ జిల్లాలకు కూడా చేరువలో ఉన్నటువంటి కర్ణాటక జిల్లాల్లో అనేక చోట్ల దీని బ్రాంచెస్ ఉన్నాయి. ఇక తెలుగు రాష్ట్రాల వరకు వచ్చేసరికి సంగారెడ్డి దగ్గర ఉన్నటువంటి కొండపాకలో దాదాపుగా 12 ఎకరాల స్థలంలో విస్తీర్ణమైనటువంటి ప్రాంతంలో మంచి ప్రశాంత వాతావరణంలో ఈ గురుకులాన్ని నడుపుతున్నారు. ఇక్కడ 9th class, intermediate రెండు కోర్సుల్లో కూడా రెండు క్లాసుల్లో కూడా అడ్మిషన్ ప్రస్తుతం ఓపెన్ అయ్యింది. రెండు కూడా ఉచితంగా విద్యాబోధనకే ఆస్కారం ఉన్నటువంటి కోర్సులు, పూర్తిగా హాస్టల్ సహా అన్నీ పూర్తిగా ఉచితమే. ఆ బాలికల్ని మనం ఓన్లీ కట్టుబట్టలతో పంపిస్తే చాలు, మొత్తం యూనిఫామ్ నుంచి అన్ని రకాల సరుకులు, అన్ని రకాల వాళ్ళ అవసరాలు కూడా ఉచితంగానే అందుబాటులో ఉంటాయి. ఎటువంటి పైసా ఫీజు కూడా చెల్లించక్కర్లేకుండా అక్కడే 9th class, 10th class, intermediate అన్నీ కూడా పూర్తి చేసేదానికోసం అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి Niketan for the year 2025-26 సంబంధించినటువంటి 9th standard, intermediate సంబంధించినటువంటి కోర్సులకి అడ్మిషన్ ప్రక్రియ, దీనికి సంబంధించినటువంటి లింక్ని మనం డిస్క్రిప్షన్లో ఇస్తాం. మీరు దాన్ని ఓపెన్ చేయండి. దానికి సంబంధించినటువంటి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ లింకు క్లిక్ చేసి అప్లై చేయండి. ఆన్లైన్లోనే అప్లై చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేస్తే మీరు ఆ స్కూల్ని విజిట్ చేయాల్సి ఉంటుంది. విజిట్ చేసిన తర్వాత అక్కడ పరిస్థితులు, అక్కడ వాతావరణం అంతా మీకు సెట్ అవుతుంది అని అనుకుంటే మీ పిల్లల్ని అక్కడ చేర్చేదానికోసం అవకాశం ఉంటుంది. సో సెలక్షన్ ప్రాసెస్ కూడా వీళ్ళు వెబ్సైట్లో చెప్పిన దాని ప్రకారంగా కూడా ఎవరైతే అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేస్తారో వాళ్ళంతా కూడా క్యాంపస్ని విజిట్ చేయాల్సి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో ఇంటరాక్షను చేయాల్సి ఉంటుంది. హాస్టల్ అన్నీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అక్కడ జరిగేటువంటి రోజువారీ కార్యకలాపాలన్నిటి గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. వాటన్నింటి మీద మీకు సదాభిప్రాయం కలిగిన తర్వాత మాత్రమే అక్కడ మీ పిల్లల్ని చేర్చాల్సి ఉంటుంది. ముందుగా అన్నీ చూసుకోవడం, అక్కడంతా సెట్ అవుతుంది అని భావించిన తర్వాత మాత్రమే అక్కడ మీకు అడ్మిషన్ ప్రాసెస్ జరుగుతుంది. సో దానికి సంబంధించి ముందు లొకేషన్ని కనీసం 2 సార్లు చూడాల్సి ఉంటుంది. 2 సార్లు వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాల్సి ఉంటుంది. పేరెంట్స్, స్టూడెంట్స్ కూడా అక్కడికి వెళ్ళి చూసుకుని అంతా ఓకే అయిన తర్వాత మీకు అక్కడ అడ్మిషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా హాస్టల్ సంబంధించి కూడా పూర్తిగా అక్కడ సద్గురు శ్రీ మధుసూదన సాయి అనేటువంటి ఈ మొత్తం ట్రస్ట్ ఆధ్వర్యంలో నడుపుతున్నటువంటి నిర్వాహకుల యొక్క ఆధ్వర్యంలో, వాళ్ళ పర్యవేక్షణలో, వాళ్ళ ఆదేశాలకు అనుగుణంగా హాస్టల్స్ నిర్వహణ కూడా ఉంటుంది. పూర్తిగా ఉచితంగానే అన్ని రకాలుగాను ఇక్కడ అందుబాటులో సేవలన్నీ కూడా అందిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ని మార్చి 10వ తారీఖులోగా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో మీ అప్లికేషన్ని మార్చి 10లోగా ఇంటర్మీడియట్ ఉచితంగా చదవాలనుకున్నా, లేదంటే 9th 10th class కూడా ఫ్రీగా చేరాలనుకున్నా, అంటే 4 ఏళ్ళు అక్కడ ఉండడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి కూడా మీరు మార్చి 10లోగా అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక 9th క్లాస్లో చేరాలనుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా 2012 జూలై 31, అదేవిధంగా ఆగస్టు 1, 2010 ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు మాత్రమే అర్హులు. అంటే 2010, 2012 ఈ మధ్యలో జన్మించినటువంటి వాళ్ళకి మాత్రమే 9th క్లాస్లో అడ్మిషన్ ఇస్తారు. ఇక 11th class అడ్మిషన్కి వచ్చి 2009 నుంచి 2011 జూలై మధ్యలో మాత్రమే వాళ్ళు జన్మించి ఉండాలి. ఆ మధ్యలో పుట్టినటువంటి వాళ్ళు అంటే ఏజ్ దీనికి సంబంధించినటువంటి ఒక క్రైటీరియాగా ఉంటుంది. ఆ పెట్టినటువంటి అప్లికేషన్స్లో ఒక షార్ట్ లిస్ట్ చేసి అందులో ఎవరైతే అక్కడ విజిట్కి వస్తారో వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలంతా తెలుసుకున్న తర్వాత ఈ అడ్మిషన్ ప్రాసెస్ ఉంటుంది. కాబట్టి దానికి తగ్గట్టుగానే మొత్తం ఈ వ్యవహారం సాగుతుంది. ఇక ఎవరైతే అప్లై చేస్తారో, ఆ గురుకులాన్ని విజిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా ఉండాల్సినటువంటివి ఇంటర్మీడియట్ లెవెల్లో అయితే 9th standard annual మార్కుల షీట్, అంటే ఇప్పుడు 10th class mark sheet ఇంకా రాదు కాబట్టి, ఇంకా పరీక్షలు కూడా అవ్వలేదు కాబట్టి 9th class mark sheet ఒకటి ఉండాలి. అదేవిధంగా 10th class సంబంధించినటువంటి ఫైనల్ మార్క్ షీటు తర్వాత సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక 9th క్లాస్లో చేరాలనుకున్నటువంటి వాళ్ళు 7th class సంబంధించినటువంటి మార్క్ షీటు, 8th standard సంబంధించినటువంటి మార్క్ షీటు వచ్చిన తర్వాత దాన్ని కూడా అందించాల్సి ఉంటుంది. 2 ఫోటోగ్రాఫ్స్ కావాలి. దాంతోపాటుగా ఒక తల్లిదండ్రులు పేరెంట్స్ సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్స్ కూడా ఉండాలి. దాంతోపాటు ఆధార్ కార్డు కూడా సమర్పించాల్సి ఉంటుంది. ఇవి వీళ్ళకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్. దీంతో పాటుగా ఎవరైతే దీనికి సంబంధించి అక్కడ రావాలనుకుంటారో, అప్లై చేస్తారో వాళ్ళందరికీ ఈమెయిల్ ద్వారా వాళ్ళకి సమాచారం అందిస్తారు. ఆ ఈమెయిల్ సమాచారం అందుకుని వీళ్ళు అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన అడ్రస్ కూడా ఇక్కడ పూర్తిగా వాళ్ళ వెబ్సైట్లో చాలా స్పష్టంగా ఇచ్చారు. Shri Sathya Sai Prashanti Niketan junior college for women, Kondapaka village road, opposite Komuravelli Kaman, Kondapaka, Siddipet. Siddipet దగ్గరలో, అంటే హైదరాబాద్కి చేరువలోనే ఉన్నటువంటి ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి ఈ గురుకులంలో మొత్తం అన్నీ ఉచితంగా అందుబాటులో ఉన్నాయి. కాబట్టి చాలామంది పిల్లలకి చాలా ఉన్నతమైనటువంటి చదువులకి ఒక పూర్తి స్థాయి ప్రమాణాలతో కూడినటువంటి విద్యని ఇక్కడ అందిస్తున్నారు. కాబట్టి ఏదో మతపరమైనటువంటి కార్యక్రమంగా భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ క్రిస్టియన్ సంబంధించినటువంటి క్రిస్మస్ వేడుకలు, ఇతర అనేక రకాల కార్యకలాపాలు కూడా అక్కడ నిర్వహిస్తున్నారు. వాటికి సంబంధించినటువంటి వీడియోలు కూడా కిందన లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవి కూడా చూడండి. ఇది మతపరమైనటువంటి కార్యక్రమం కాదు, పూర్తిగా ఒక ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసంతో మంచి పౌరుల్ని తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. అక్కడ ఆడపిల్లలకి ప్రత్యేకంగా మహిళలకి చదువుల్లో బాగా ప్రోత్సాహం అందించాలి అనేటువంటి లక్ష్యంతో ఈ క్యాంపస్ని స్టార్ట్ చేసినట్టుగా వాళ్ళు చెప్తున్నారు. దీంట్లో అనేక రకాల శిక్షణ ఇస్తున్నారు. ముఖ్యంగా మహిళలకి అక్కడ చేరినటువంటి విద్యార్థులందరికీ కూడా బైక్ రైడింగ్ దగ్గర నుంచి అనేక రకాల శిక్షణ అందిస్తున్నారు. డ్యాన్స్ ఉంటుంది, అదేవిధంగా మ్యూజిక్ ఉంటుంది, దాంతోపాటుగా వంటలు, ఆ ప్రకృతి ఆశ్రమంలోనే అక్కడ మొత్తంగా వ్యవసాయానికి సంబంధించిన పంటల సాగు, ఇట్లా అనేక రకాల అంశాల్లో ఒక ఆల్రౌండ్ డెవలప్మెంట్కి అవకాశం ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి యూట్యూబ్ లింక్ కూడా మీకు అందిస్తున్నాయి. ఎన్ని చూడండి, మీకు నచ్చితే ఇది సూటబుల్ అనుకుంటే మీకు దానికి తగ్గట్టుగా అక్కడ విద్యాభ్యాసం ఉచితంగా చేయాలనేటువంటి ఆలోచన మీకుంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇలాంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి అనేక మంది కోసం ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. చాలా మంచి విద్యాభ్యాసం అయితే అక్కడ సాగుతుంది. నాకు తెలిసినటువంటి వాళ్ళ పిల్లల్ని కూడా అక్కడ చదివిస్తున్నారు. వాళ్ళు చాలా మంచిగా అక్కడ ఉన్నట్టుగా చెప్తున్నారు. ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. కాబట్టి ఎవరికైనా ఆసక్తి ఉంటే మాత్రం ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇలాంటి అవకాశం కావాల్సినటువంటి వాళ్ళకి ఈ వీడియోని పంపించే ప్రయత్నం మాత్రం మానుకోకండి. ఇది ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడంతో పాటుగా దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. Thank you for watching.